హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయల్ని ఒలుచుకోవడమే కష్టంగా ఉంది అని అనుకుంటున్నారా? ఒక గ్రేటర్ ఉంటే చాలండి, మనం ఎన్ని వెల్లుల్లిపాయలనైనా కూడా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్గా మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలో అన్ని వెల్లుల్లిపాయలని ఈ విధంగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఈ విధంగా మనం పీలప్ చేసుకుంటాం కదండి, ఆ పీలర్ని అయితే తీసేసుకొని ఒక్కొక్క వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా ఫ్రెష్ చేసుకుంటే చాలండి, మనకి ఈ వెల్లుల్లిపాయలకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం ఈ గోర్లతో ఒలుచుకోవడం వల్ల చిగుర్లు ఊర్పం వేస్తూ ఉంటుంది. కొందరికైతే ఒలుచుకోవటానికి గోర్లే లేకుండా చిగుర్లు నొప్పి పెడుతూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు ఈ టిప్ని ఫాలో అయ్యి ఇలా వెల్లుల్లిపాయల్ని ఒలుచుకున్నారనుకోండి, ఎన్ని వెల్లుల్లిపాయలనైనా కూడా ఈజీగా పొట్టు తీసుకోవచ్చు. ఈ ఒక్క పీలర్తో ఇన్ని వెల్లుల్లిపాయల పొట్టు అయితే తీసుకున్నానండి. చాలా ఈజీ అండి ఈ పీలర్తో వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకోవడం. కావాలంటే మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కొక్కసారి మనకి ఇంట్లో కరెంట్ లేనప్పుడు మనకి వెల్లుల్లి పేస్ట్ కావాలి, వెల్లుల్లి పొట్టు తీసుకోవడానికి కూడా టైమే లేదు అనేవాళ్ళు ఫస్ట్గా వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా ఒలిచేసుకొని మనము వెల్లుల్లిపాయలకి పొట్టు కూడా తీసుకొని అవసరం లేదండి. ఈ విధంగా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం కొబ్బరి తురుముకుంటాం కదండి, అందులో ఈ విధంగా తురిమేసామనుకోండి, మనకి వెల్లుల్లిపాయ పొట్టు ఈజీగా సపరేట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తురిమేసుకున్నామనుకోండి, మనకి వెల్లుల్లిపాయ పొట్టు అనేది బాగా నీట్గా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా మీకు ఎంత వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలి, మనం అల్లం కూడా ఇందులోనే తురిమేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎప్పుడైనా మన ఇంట్లో కరెంట్ లేనప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అల్లంకి మనం పొట్టు కూడా తీసుకునే అవసరం లేదండి. ఒకసారి వాష్ చేసేసుకొని తురుముకున్నాం అనుకోండి, అల్లంకి పొట్టు కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు చేసుకోవాలన్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా పేస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నాకు వెల్లుల్లి పేస్ట్ కావాలని నేను వెల్లుల్లిని మాత్రమే ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా ఒక కొబ్బరి తురి ఉంటే చాలండి, మనం ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, వెల్లుల్లి పేస్ట్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. వెల్లుల్లి పొట్టు కూడా బాగా నీట్గా సపరేట్ అయిపోయిందనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా పేస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడు కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి.
ఈ విధంగా రోల్ చేసేసుకొని మనకి కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి విధంగా షర్ట్ని మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోని ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు.
చు
స్వెటర్స్నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి.
స
ఆ తర్వాత right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి, షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి.
అలు
మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి.
బ్లౌజ్
బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది.
ఇలా
స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ని అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి. ఇలా రోల్ చేస్తా రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇలా
ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది.
ప్లక్
ఈ విధంగా శారీని హ్యాంగర్కి వేసేసుకున్న తర్వాత ఆ ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా శారీని ఎలా మడుచుకుంటామో అదే విధంగా left side one time, right side two time మడుచుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజు రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. శారీ ఇంకా బ్లౌజు రెండు సెట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.